వెల్కమ్ టు నేను ముందుగా చూద్దాం చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలోని ముదుగోళం పంచాయతీకి చెందిన రైతు నాగభూషణ్ నాయుడు స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు తనకు సంబంధించిన భూమి సర్వే చేయకుండా రెవెన్యూ అధికారులు కాలయాపన చేస్తున్నారని నాలుగు సంవత్సరాలుగా కార్యాలయం చుట్టూ తిరుగుతున్న అధికారులు పట్టించుకోకపోవడంతో తనకి ఇక ఆత్మహత్య శరణమని కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు తహసీల్దార్ శ్రీనివాసులు సైతం అవినీతి పరులతో చేతులు కలిపి తనను మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నారని రైతు ఆందోళన వ్యక్తం చేశాడు అనంతరం తహసీల్దార్ వాహనానికి అడ్డంగా పడుకొని నిరసన తెలిపారు దీంతో పోలీసులకు తహసీల్దార్ సమాచారం ఇవ్వగా సంఘటన స్థలానికి చేరుకొని పోలీసులు రైతుకు నచ్చ చెప్పారు మరో రెండు రోజుల్లో ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లే సమస్యని పరిష్కరించి విధంగా చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ పోలీసులు అధికారులు రైతుకు సూచించారు దీంతో రైతు ఆందోళన విరమించాడు అది మాకు ఆర్టీ ఒక కొట్లో జరుగుతుంది అది వేరే వాళ్ళు అమ్మేసిన వాళ్ళు అంతా వచ్చి అడ్మిషన్ చెప్తాను సార్ వాళ్ళు కొత్త పంపుతున్నాడు వాళ్ళు వచ్చి ఏదైతే చెప్పే కొంచెం నిలిపేసినాడు ఇంకొక హాఫ్ అన్ అవర్లో సర్వే ప్రారంభం అవుతుందంగా ఈయన నిలిపించేసినాడు వద్దు వచ్చాయని చెప్పేసినాడు మూడు సంవత్సరాలు వచ్చిన రైతుంది ఆ ఆ ఎండస్మెంట్ మీ తప్పే చెప్పలేదు కదా మీరేష్మెంట్ పెట్టేదా ఇంకొక హాఫ్ అన్ స్టార్ట్ సర్వే స్టార్ట్ వద్దు చేయని చెప్పేసి ఉండదు మీ మొక్క పత్రిక మాత్రం అండి తాజా గారు ఏం చెప్తారు చచ్చిఫూ మూడు సంవత్సరాలు తిరిగిన ఒక పేటర్ అప్పులు చేసుకుని చచ్చిఫూ ఉండదు నేనే చేసి కల చేసి మిమ్మల్ని ఆ సర్వే చేసి సర్వే చేస్తారు ఆయన ఈయన ఒత్తిడి అన్నాడు ఎండ్రాస్మెంట్ కూడా ఈ

ಇದು ನೆಟ್ವರ್ಕ್ ಬವಳ ಇಲ್ಲಿ ಅದರ ಆಗೋದು ಇಂಡಿಯಾದ ಬಕ ಅಂತ ಕಂಟಿನ್ಯೂ ಟೆಸ್ ಸರ್ ಅವರು ಮನೆ ಬಿಟ್ಬಿಡಿಸಿ ಏನು ಬಿಟ್ಬಿಡಿಸేశారు ತಪ್ಪು ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಬಿಟ್ಬಿಡೋಣ ಐದು ಎಕರೆ ಡಾಕ್ಯುಮೆಂಟ್ ಕೊಿಸ್ತಾರೆ ಇಲ್ಲ ಬಿಡೇ ಇರಲಿ ನಾನು ನೆನೇ ಬಿಟ್ತಾರೆ ತಿರುಗಬಹುದು ಐದು ಎಕರೆ ಕನ್ಸಿಷನ್ ಅಲ್ಲಿ ಕೊತನ ಫಾರ್ಮ ಮಾಡಿದ್ರು ಸರ್ ಕಾರಣಕ್ಕೆ ಮೂರು ವರ್ಷ ನಾನು ಆಡತಾಯಿದೆ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಕನಿಷ್ಠ ಮೂರು ವರ್ಷ ಆಗಿರಬೇಕು ಸರ್ 나 ಗೊತ್ತು ಐ ಆಕ್ಷನ್ ಮೀನ ಕಾಸು ಇಲ್ಲ ಐ ಆಕ್ಷನ್ ನೀವು ಅಲ್ಲಿ ಒಚಿಲೇತೆ ಅದರ பேரும் ಅದರ ಬಗ್ಗೆ ನಾನು ಆಡತಾಪಿ ಏನ್ ಸರ್ ಈ ಸಾಂಕ್ಷಿಪ್ತ

మీ చెప్పలేదు కదా మీరు ఏంటంటే పెట్టేదా ఇంకొక హాఫ్ అన్ అవర్ సరే స్టార్ట్ కాకపోతే వచ్చాయని చెప్పేసి ఉండదు మీ మొక్క పత్రిక మొక్క మాత్రం గారు చెప్తారు మూడు సంవత్సరం తినేటట్టు రైతు ఒక పేట అప్పు చేసుకొని చచ్చి నేనే నా చేసి కల చేసి మనలో మిమ్మల్ని ఆ సర్వే చేసి సర్వే చేయిస్తారు ఆయన ఇన్ని ఉత్తర్ అన్నాడు ఎల్లమెంట్ గాయింది కంట చచ్చి బుడ్ అంటారు చచ్చి బుడ్ బా అంటారు సార్ కలెక్టర్ గారికి ఆ జాయింట్ గారికి ఆర్డిఓ గారికి అందరు తెలియబడతారు సార్ ప్రతిరా మేడం ముదివర రెండు గ్రాములు పండుగూటూరు మాకు మా రెవెన్యూలో పడైతే ఇరవై ఏడు వైటార్ లెటర్లో మా పితృరాజ్ భాగం రెండు ఎకరాలు ఉన్నాయి ఈ సర్వే చేసి మాకు వన్ బీ పొందుటకు వన్ వీక్ పాస్బుక్ పడతా పాస్బుక్ పొందుటకు మూడు ఏళ్ళకి తిరుతామంట పురాత అంటే ముందు తగ్గిరూ పడేది ఈయన కూడా మొన్న ఇరవై నాలుగు తేదీ డేట్ ఇచ్చినాడు రికమెండేషన్ చేసినాడు అన్నీ చేసినాడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు సర్వేర్ కానీ మండల్ సర్వేర్ కానీ వద్దు వచ్చాయని చెప్పేసి అన్నాడు ఆ మాట మాకు మటన్ సర్వేర్ గారు చెప్పినాడు వచ్చి ఇప్పుడు అడిగితే నేను చెప్పలేదు అంటాడు ఒక మాట నాకు సంబంధం లేదు అంటాడు ఏం సార్ మీరు చెప్పారని చెప్పి సర్వేర్ గారు ఆబ్జెషన్ మాకు సర్వే జరగాల బౌండరీకి వచ్చేసి ఎండారాస్మెంట్ కావాలా ఎవరో వచ్చి మీకు అబ్జెక్షన్ చెప్పినారు అండి ఎవరైతే హక్కుదారుడా లేదంటే పక్క బాధ్యతడా లేదంటే అతనికి ఏమైనా కోర్టు కాపీలు ఏమైనా ఆర్డర్ కాపీలు ఏమైనా ఉన్నా అయితే చూపించమంటే మీ ఆర్డర్ ఎండారెస్మెంట్ అవంతా నాకు తెలుసు నాకు తెలుదు అటు ఉంటే నేను ఉరుపశాం వస్తాను సత్య సావు భయా సాగు అటు అంటున్నాడు తహసీల్దార్ గారు సర్వే నేను చెప్పలేదు అంటాడు సార్ సాగుంటాడు నాకు సంబంధం లేదంటాడు ఎలక్షన్ తర్వాత అంటాడు ఇట్లా తప్పించుకునే మార్గం చూస్తున్నాడు ఇప్పుడు ప్రస్తుతం తహసీల్దార్ ఐరాల్ మేడం తహిల్దార్ గారు నాకు సర్వే జరగాలి ప్రస్తుతం సర్వే జరిగి నాకు సర్వే రిపోర్ట్ తహిల్దార్ రిపోర్ట్ కావాలి కనీసం పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి తిరుగుతాను సార్ నాలుగు ఐదు సంవత్సరాలు తిరుగుతుంది